నమస్తే, నేను వైష్ణవి. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి జిఎన్ఆర్ కార్యాలయం నందు ఇన్నర్ వీల్ క్లబ్ కొత్త కార్యవర్గం ప్రమాణ స్వీకార ఉత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇన్స్టాలేషన్ ఆఫీసర్గా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది rotary club first lady Anitha Bhanumathi పాల్గొనడం జరిగింది. మాధవి సభను ప్రారంభించారు. తదుపరి మల్లమ్మ అధ్యక్షులును, ప్రశాంతి రాజు సెక్రటరీగాను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. తదుపరి మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ తులసి జ్యోతి, సువర్ణలక్ష్మి, సాయి కుమార్ నూతన సభ్యులుగా చేరటం జరిగింది. అనితని, భానుమతిని ఘనంగా సత్కరించుకోవడం జరిగింది.
మెంబర్గా పిన్నింగ్ తీసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఒక్కరు సరేనా?
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అలా ఇన ఇన్నర్వేలి కుటుంబ సభ్యులకు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఇన్నర్వేల్ నుంచి గత మూడు సంవత్సరాలుగా అనేక కార్యక్రమాల్లో మేము చేయడం జరిగింది. ఈ ఈ సంవత్సరం దాదాపుగా ఇరవై సం ఇరవై కార్యక్రమాల వరకు చేశాము. అలాగే బీసీ అదే గురుకుల పాఠశాలలో మన దత్తతగా తీసుకున్నట్టు చాలా కార్యక్రమాలు చేశాము. స్పోర్ట్స్ స్పోర్ట్స్ డే అయితే ఏమి, అలాగే సహపంక్తి భోజనాలు అయితేనేమి, పిల్లలకి ప్రతి ప్రోగ్రాం చేయడం జరిగింది. అలాగే అనేక మందికి ఒక పదహైదు మంది వరకు రోటరీ క్లబ్ ద్వారా వీల్ చైర్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా కార్యక్రమాలు చేశాము. అయితే ఈ ఇక నుంచి మీ అందరి సహాయ సహాయ సహకారాలతో ముందుకు వెళ్తామని మీ అందరికి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.
ఇన్నర్ వీల్ అంటే ఏమి లేదండి, ఇది ఒక service organization. It develop the friendship, it gives social service to those who need there we have to give help to them. ఎవరైతే ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ మన సర్వీస్ అందించడానికే ఇన్నర్ వీల్ యొక్క ఈ ఇది స్థాపించడం జరిగింది, ఇన్నర్ వీల్ క్లబ్. అయితే త్రీ ఇయర్స్ నుంచి ఇన్నర్ వీల్ క్లబ్ మన ప్రారంభించడం జరిగింది. మన వెంకటగిరిలో గౌరవనీయులు శ్రీ బికే ప్రసాద్ సార్ గారి యొక్క ఆధ్వర్యంలో, ఆయన యొక్క పూర్తి సహకారంతో, అలాగే రోటరీ సోదరుల ప్రోత్సాహము సహకారంతో ఈ ఇన్నర్ వీల్ క్లబ్ ప్రారంభించడము జరిగింది త్రీ ఇయర్స్ బిఫోరు. అప్పటి నుంచి ఈ సేవా కార్యక్రమాలు మా కొద్దీ చేస్తూనే ఉన్నాము. ప్రస్తుతము మాధవి గారు, ఈ యొక్క ఇన్నర్ వీల్ కుటుంబ సభ్యుల సెక్రటరీ మల్లమ్మ గారు, అనిత గారు, ప్రశాంతి గారు, వీరి ఆధ్వర్యంలో కూడా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నాము. కానీ నాకెందుకో అంత తృప్తికరంగా అనిపించడం లేదు. ఎందుకంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలండి ప్రతిదీ. మనం దేశం రూల్స్ లేక కాదండి, దేశంలో ఉన్న రూల్స్ పాటించినప్పుడే ఆ దేశం ముందుకు పోతుంది, దిగ్విజయంగా ఉంటుంది. అలాగే ఇన్నర్ వీల్ క్లబ్ కూడా ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టాలని, ఇన్నర్ వీల్ క్లబ్ని చాలా ముందుకు తీసుకెళ్లి మనము ఎక్కడ అవసరమైతే నిజమైన సర్వీస్ అందించాలని ఈ ప్రస్తుత ప్రెసిడెంట్ కార్యవర్గం సభ్యులు నేను మరొకసారి నేను రిక్వెస్ట్ చేస్తూ అందరం కలిసి చేద్దామని, చేసి ముందుకు తీసుకెళ్లాలని, అందరి సహకారం కూడా మాకు ఉండాలని, అందించాలని ఈ ఇన్నర్ వీల్ క్లబ్ మన వెంకటగిరిలో చాలా ఉన్నత స్థాయికి ఎదగాలని మనసా వాచ కోరుకుంటూ నేను సెలవు.
క్లబ్ గురించి విషయానికి వస్తే, మార్గరెట్ గోల్డింగ్ అనేటువంటి ఒక నర్సు, ఆమె ఒక రొటేరియన్ వైఫ్ కూడా. ఈమె నైన్టీన్ ట్వంటీ ఫోర్ జనవరి టెన్త్న మాంచెస్టర్లో ఇన్నర్వీల్ క్లబ్ క్లబ్ని ఇరవై ఆరు మంది సభ్యులతో స్టార్ట్ చేశారు. ఆ, కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఆమె టెన్త్న జనవరిలో ఇన్ ఇంటర్నేషనల్ ఇన్నర్వీల్ డేని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఒకప్పుడు రొటేరియన్ వైఫ్స్ కుమార్తెలతో మాత్రమే ఇన్నర్వీల్ సభ్యులు ఉండేవాళ్ళు. క్రమేణా సర్వీస్ చేసే తపనుండేటువంటి మహిళలు ఎవరు కూడా ఇన్నర్ వీల్లో చేరే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఇప్పటి వరకు వంద దేశాల్లో నాలుగు వేల క్లబ్బులు, లక్షా ఇరవై వేల మంది కంటే కూడా ఎక్కువ సభ్యులు ఇన్నర్ వీల్లో కలిగి ఉన్నారు. ఇన్నర్ వీల్ క్లబ్లో ఆ, సభ్యులు ఎందుకు చేరాలా అని కానీ క్వశ్చన్ చేసుకోగలిగితే, మహిళలు ఫ్రెండ్షిప్ని బిల్డ్ చేసుకోవడం, సర్వీస్ అండ్ అంతర్జాతీయంగా అవగాహన పెంచుకోవాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతోనే ఇన్నర్ వీల్ పనిచేస్తూ ఉంటుంది. Inner wheel inner wheel club ఎప్పుడు కూడా ఒక థీమ్ మీద వర్క్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ, అంటే త్రీ ఇయర్స్కి అనగా two thousand twenty four twenty సెవెన్కి ఒక థీమ్ ఉంది. అదేంటంటే "Reach and inspire for a better world" అనేటువంటి ఒక థీమ్ ఉంటుంది. దాంట్లో భాగంగా ఈ ఇయర్ వచ్చి ఆ, ఈ ఇయర్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మమతా గుప్తా గారు two thousand twenty four twenty ఫైవ్కి హార్ట్ బీట్ ఆఫ్ హ్యుమానిటీ అనేటువంటి ఒక థీమ్ మీద సర్వీస్ని అందజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ క్లబ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నట్లయితే నాదొక సలహా. ఎట్లా అంటే, ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళు మెంబర్స్ అందరికీ కూడా అవకాశాన్ని కల్పించి, వాళ్ళ సలహాలు కూడా తీసుకొని, ప్రెసిడెంట్, సెక్రటరీ గాన ముందుకు కానీ వెళ్ళగలిస్తే, ఒక ప్రాజెక్ట్స్ని కూడా ఒక టూ మంత్స్ ముందు వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ని ఒక చార్ట్ ప్రిపేర్ చేసుకొని, అవన్నీ కూడా అప్లై చేయడానికి వాళ్ళ ఒక ఇంప్రూవ్మెంట్ ఉండాలని కోరుకుంటున్నాను. అట్లా ఉండగలిస్తే గాన ఇది క్లబ్ పటిష్టంగా ఉంటుంది. ఎన్నో సేవా కార్యక్రమాలను సక్సెస్ఫుల్గా చేస్తూ, ఫ్రెండ్షిప్ని పెంచుకుంటూ, వెంకటగిరి club two thousand twenty four twenty ఫైవ్కి ఒక గోల్డెన్ ఇయర్గా గుర్తుపెట్టుకోవాలని, ఈ కార్యక్రమానికి నిర్వహించాలని కోరుకుంటున్నాను.